ఇక్కడ మాదిగలు ఎక్కువ ఉన్న ప్రాంతంలో, మాలలు తక్కువ ఉన్న ప్రాంత రాష్ట్రంలో కనీసం మాలా మాదిగలు కూర్చుని పెట్టుకొని వర్గీకరణ ప్రక్రియను ఒప్పించి మెప్పించి భిన్నాభిప్రాయాలు లేని పద్ధతిలో పరిష్కరించడానికి ఏమైనా ప్రయత్నం చేసిండంటే chandrababu naidu గారు అక్కడ చాలా న్యాయబద్ధంగా ముందుకు సాగిపోతున్నాడు. మొన్ననే క్యాబినెట్ తీర్మానం జరిగింది, రేపు శాసనసభలో తీర్మానం జరగబోతుంది, ప్రక్రియ ఆయన ముందుకు నడిపించబోతున్నాడు. అక్కడికంటే ఇక్కడనే భిన్నాభిప్రాయాలు ఎక్కువ ఉన్నాయి, అక్కడికంటే ఇక్కడనే ఘర్షణ వాతావరణం ఇప్పటికి ఉన్నది. అక్కడ మాత్రం మాలలు ఎక్కువ ప్రాంతంలో, మాలలు ఎక్కువ రాష్ట్రంలో మాత్రం భిన్నాభిప్రాయాలు కనుమరుగవుతున్నది, ఘర్షణ కనుమరుగవుతున్నది. అందరు కలిసి వర్గీకరణ కోరుకునే కాడికి అక్కడికి వచ్చేసారు. అక్కడ అందరు కలిసి వర్గీకరణ కాడుకునే కోరి రావడానికి కారణం చంద్రబాబు నాయుడే. ఇక్కడ అందరినీ ఒక దగ్గర తీసుకురాకపోవడం revanth reddy గారి వైఫల్యమేననేసి కూడా స్పష్టంగా ఇక్కడ రుజువు అవుతుంది అనే విషయం కూడా మీ దృష్టికి నేను తీసుకొస్తున్నాను. నేను ఈ నేపథ్యంలోనే గౌరవ chandrababu naidu గారు ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాల్లో ఎంత ఆచితూచి ముందుకెళ్తున్నాడో ఒక విషయం చెప్తున్నాను నేను. అక్కడ మేము వన్ పర్సెంట్ కాదు, హాఫ్ పర్సెంట్ కూడా నష్టపోలే. ఆంధ్రప్రదేశ్లో హాఫ్ పర్సెంట్ కూడా నష్టపోలే. ఎగ్జాంపుల్ చెప్తున్నాను నేను. అక్కడ ఏబిసిడి ఉండే, ఇప్పుడు ఏబిసి అవుతుంది. అక్కడ ఏబిసిడి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉండే రెండు గ్రూపులు ఉండడానికి కారణం అక్కడ ఏ గ్రూపు రెల్లి ప్రజలు అక్కడనే ఎక్కువ మంది ఉన్నారు, వాళ్ళకి వన్ పర్సెంట్ ఇచ్చారు. బి గ్రూపుకు ఇప్పుడు ఆరున్నర శాతం వచ్చింది. సి గ్రూపుకు మాలలకు అప్పుడు సి గ్రూపే, ఇప్పుడు సి గ్రూపే, ఏడున్నర వచ్చేసింది. డి గ్రూప్ లేదు. మరి డి గ్రూప్ వన్ పర్సెంట్ ఏమైంది? ఇక్కడ గమనించాలి. డి గ్రూప్ అనేది ఆది ఆంధ్రులు, వన్ పర్సెంట్ ఏమైంది అన్నప్పుడు డి గ్రూప్ కాడ మాలా మాదిగ ఎమ్మెల్యేలు కూర్చొని ఎంఆర్పిఎస్ సూచనలు కూడా చేసిన తర్వాత కమిషన్ ముందుకు, ప్రభుత్వం ముందుకు ఒక అభిప్రాయంతో వెళ్ళారు. ఈస్ట్ వెస్ట్ గోదావరి జిల్లాలో ఉన్న ఆదివాంధ్రులు మాలలు, చిత్తూరు, కడప, నెల్లూరు, ప్రకాశం జిల్లాల, గుంటూరు జిల్లాలో ఉండబడే ఆది ఆంధ్రులు మాదిగ. అంటే ఆది ఆంధ్రుల పేరుతోటే మాలలు ఉన్నారు, మాదిగలు ఉన్నారు. కాబట్టి ఆ వన్ పర్సెంట్ను సగం మాలలకు కలిపి సగం మాదిగ కలిపారు. అంటే ఆరు రావాల్సింది డి గ్రూప్లో సగం రావడం వల్ల ఆరున్నర మాదిగలకు అయింది. ఏడు రావాల్సింది మాలలకు డి గ్రూప్లో ఉండబడే హాఫ్ పర్సెంట్ కలవడం వల్ల ఏడున్నర మాదిగలకు అయింది. ఇప్పుడు ఆది ఆంధ్ర గ్రూప్ ఉంటుంది కానీ డి ఉండదు. కులం ఆది ఆంధ్ర లిస్టులో ఉంటుంది కానీ ఉండదు. యాభై శాతం ఇటు యాభై శాతం అటు. కాబట్టి మీరు మాలలైతే ఆది ఆంధ్ర మాలలు రాసుకోండి, సి గ్రూప్లో పోండి, మీరు మాదిగలు అయితే బి గ్రూప్లో పోండి అని చెప్పి రిలాక్సేషన్ ఇచ్చారు. ఆ పని జరుగుతుంది. అంటే ఒక గ్రూప్లో ఉండబడే ఒక సెక్షన్ని రెండు వర్గాలు పంచుకునే విధంగా చేసింది సమన్వయంతోటే కదా, అందరి అభిప్రాయంతోటే కదా, లేకపోతే ఆ సమస్య అట్లనే ఉంటుంది కదా. ఆది ఆంధ్రులను డి గ్రూప్లో సి గ్రూప్లో కలిస్తే వన్ సైడ్ పోయేది, కానీ అట్లా ఫిఫ్టీ ఫిఫ్టీ చేయడం జరిగింది. ఇదంతా చేయడానికి కారణం ఏంటిది? అక్కడ వర్గీకరణ అంశం మీద అత్యంత అవగాహన గల వ్యక్తి ఎవరు? chandrababu naidu గారు. వర్గీకరణ గతంలో అమలు చేసింది ఎవరు? chandrababu naidu. వర్గీకరణ సమస్య పరిష్కారం ఘర్షణ లేకుండా జరగాలని అనుకుంటున్నది ఎవరు? chandrababu naidu గారు. ఆ విధంగా ముందుకు నడిపింది ఎవరు? chandrababu naidu గారు. అక్కడ నిజాయితీ, ఆ చిత్తశుద్ధి, ఆ సంకల్పం కనిపిస్తున్నది. వర్గీకరణ జరగాలి, మాల మాదిగలు కలిసి ఉండాలని అక్కడ కోరుకుంటున్నాడు. ఇక్కడ వర్గీకరణ జరగాలి, ఎవరి ఘర్షణ వాళ్ళు పడాలని ఇక్కడ మనం అనుకున్నట్టున్నది. మాదిగలు మాదిగలు రోడ్ ఎక్కాలి, బుడగ జంగాలు రోడ్ ఎక్కాలి, నేతకానోళ్ళు రోడ్ ఎక్కాలి, ఈ ఘర్షణ కొనసాగుతూనే ఉండాలని చెప్పి ఈయన అనుకున్నట్టుకున్నది. అంతిమంగా మాలలకు వత్తాసు పలకాలని చెప్పి అనుకున్నట్టు ఉన్నది. జాతీయ స్థాయిలో ఉండబడే మాలల ఒత్తిడికి తలొగ్గి, ఇక్కడ ఉండబడే పలుకుబడి గల మాల లీడర్ల ఒత్తిడి తలొగ్గి నమ్మక ద్రోహం చేసి వర్గీకరణ చట్టం ఇచ్చినట్టు అయింది. చట్టం వాళ్ళ దయాదాక్ష వచ్చిందని మేము అనుకోవట్లేదు. పంజాబ్లో లేదా? హర్యానాలో అమలు జరుగుతలేదా? తమిళనాడులో అమలు జరుగుతలేదా? ముందు మేమే తెచ్చామంటున్నాం కదా, మీరు అంటుండ్రు కదా, మీరు తేవడానికంటే ముందు ఇతర రాష్ట్రాలు అమలు జరుగుతలేదా? సుప్రీంకోర్టు తీర్పు తర్వాత మేమే అంటున్నాం కదా, హర్యానాలో సుప్రీంకోర్టు తీర్పు తర్వాత అమలు జరుగుతుంది వాస్తవం కదా, రేపో మాపో ఆంధ్రప్రదేశ్లో అమలు జరిగేది వాస్తవం కదా. కానీ వాటికి revanth reddy గారికి తేడా ఏంటంటే, వాటికి revanth reddy గారికి తేడా ఏంటంటే వర్గీకరణ లేకుండా ఒక ఉద్యోగం భర్తీ చేయలేదు ఆంధ్రప్రదేశ్. వర్గీకరణ ద్వారానే హర్యానా ఉద్యోగాలను భర్తీ చేసింది. కానీ వర్గీకరణ లేకుండానే ఉద్యోగాలన్నీ భర్తీ చేసేసాడు ఈయన. ఇంకొక రెండేండ్లకు, ఇంకొక నాలుగేండ్లకు, ఇంకొక పదేండ్లకు కూడా నీ గ్రూప్ వన్ పరీక్షలు మా గ్రూప్ వన్ నోటిఫికేషన్ మళ్ళీ రాదు, గ్రూప్ టూ మళ్ళీ వెంటనే రాదు. అంటే ముందు చేసినాం అంటున్నాడానికి మీకు చెప్పుకుంటున్నామేమో, అందరికంటే ముందు చేసినాం అంటున్నామేమో, కానీ పదేళ్ళు మమ్మల్ని వెనక నెట్టేసింది. మమ్మల్ని పదేళ్ళు గ్రూప్ వన్ పోస్టులను పొందే విషయంలో మమ్మల్ని వెనుక నెట్టేసింది. గ్రూప్ టూలో వెనుక నెట్టేశారు, ఇతరత్ర ఉద్యోగులు మమ్మల్ని వెనుక నెట్టేశారు. ఇవాళ మీరు చట్టం తెచ్చినాం అంటున్నారు, ఇంకో పదేళ్ళకు మామూలు మామూలు వెనుక నెట్టేసినట్టే కదా. ఎవరి కోసం మీరు ఎవరి కోసం మమ్మల్ని వెనుక నెట్టేశారు? మాలకు దోష పెట్టడానికే కదా. ఈ విషయాన్ని మేము మా ప్రజల్లోకి తీసుకెళ్తాం. విజయోత్సవం మా పోరాట ఫలితం అంతే. చట్టం సాధించుకోవడం అనేది ఇక్కడేంది, రేపు ఆంధ్రప్రదేశ్లో సాధించుకోవట్లేదా? రేపు కర్ణాటకలో మేము సాధించుకోమా?
కర్ణాటకలో మేము సాధించుకోలేమా? ఆంధ్రప్రదేశ్లో సాధించుకోబోతలేమా? ఇక్కడ మీరు చట్టం తీసుకొచ్చామని చెప్పుకోవడం కాదు, చట్టం రావడానికి ఉంటే ఎంత మోసం జరిగిందో అది చెప్తాం మేము. ఈ మోసానికి కారకుడు రేవంత్ రెడ్డి, ఈ మోసానికి కారకుడు దామోదర రాజనరసింహే. మళ్ళీ చెప్తున్నాం, ఎవరెవరైతే వర్గీకరణకు అడ్డు తగులుతూ ఈ మోసానికి పాల్పడే ప్రయత్నం చేశారో వాళ్ళను రాబోయే రోజుల్లో ఏ ఎమ్మెల్యేలో మా వర్గీకరణకు అడ్డు తగులుతూ బహిరంగ సభలు పెట్టారో, ఏ ఎమ్మెల్యేలు మా వర్గీకరణకు అడ్డు తగులుతూ మా బిడ్డలకు న్యాయం జరగకుండా కుట్రలు చేసి గ్రూప్ వన్ ఫలితాలు ప్రకటించుకున్నారో, గ్రూప్ టూ ఫలితాలు ప్రకటించుకున్నారో, గ్రూప్ త్రీ ఫలితాలు ప్రకటించుకున్నారో, వర్గీకరణ లేకుండానే ఏ టీచర్ పోస్ట్ అయితే భర్తీ చేయమని చెప్పి రేవంత్ రెడ్డి ఒత్తిడి తీసుకొచ్చారో వాళ్ళను వర్గీకరణ జరిగినాక కూడా ప్రధాన శత్రువులుగానే భావిస్తాం. వాళ్ళను ఖచ్చితంగా రాజకీయంగా వాళ్ళని ఖచ్చితంగా రాజకీయంగా వాళ్ళ నియోజకవర్గంలో మేము ఎదుర్కొంటాం. ఆ పేర్లు మాకు తెలుసు, వాళ్ళు ఎవరో మా జాతికి తెలుసు. సుప్రీంకోర్టు తీర్పు వచ్చిన తర్వాత ఎవరైతే వర్గీకరణకు అడ్డు తగులుతూ సభలు పెట్టారో, అందులో ఏ ఎమ్మెల్యేలు భాగస్వాములు అయినరో, ఎవరెవరు కుట్రలు చేసిండ్రో, మా బిడ్డలకు ఉద్యోగాలు రాకుండా ప్రయత్నాలు చేసిండ్రో, ఎవరెవరు రేవంత్ రెడ్డి మీద దామోదర్ మీద ఒత్తిడి తీసుకొచ్చి వాళ్ళకు అనుకూలంగా మలుచుకున్నారో వాళ్ళ పేర్లు మాకు తెలుసు, వాళ్ళెవరో మా జాతికి తెలుసు. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో వాళ్ళు ఎక్కడి నుంచి పోటీ చేసినా, ఇప్పుడు పోటీ చేసి గెలిచిన కాడనే పోటీ చేసినా వాళ్ళు రాజకీయ మూల్యం చెల్లించుకునే విధంగానే మా పోరాటాన్ని, మా ప్రయత్నాలు మేము కొనసాగిస్తాం. వాళ్ళని వదిలిపెట్టమనే విషయం కూడా ఇప్పుడు కాదు, భవిష్యత్తులో కూడా వాళ్ళను తెలంగాణలో వదిలిపెట్టమనే విషయాన్ని మేము గుర్తు చేసుకుంటూ, ఖచ్చితంగా సాధించిన చట్టం మన పోరాట ఫలితమే కనుక నెల రోజుల పాటు విజయోత్సవాలకు వెళ్ళండి, అమర త్యాగాలను స్మరించుకోండి. అదే సమయంలో ఎంఆర్పిఎస్ కార్యకర్తల సంకల్ప బలాన్ని చూసి, పోరాటం చేసిన తీరును చూసి గర్వ గర్వపడే విధంగా తయారు చేయండి. మరొక వైపు సమాజం అందించిన మద్దతుకు అన్ని గ్రామాల్లో వాళ్ళ కృతజ్ఞతలు తెలియండి. ఇది మన బాధ్యత గుర్తుంచుకొని ముందుకు సాగాలని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తూ, ఆరు నూరైనా నూరు ఆరైనా లక్షల డప్పుల కార్యక్రమం ఉంటుంది. ఆంధ్రప్రదేశ్లో షెడ్యూల్ కులాల వర్గీకరణ ప్రక్రియ పూర్తయిన వెంటనే ఆంధ్రప్రదేశ్లో షెడ్యూల్ కులాల ప్రక్రియ పూర్తయిన వెంటనే రేపు తీర్మానం జరగబోతుంది కనుక ఆ తీర్మానం ముందుకు తీసుకెళ్లే దశలో ఎలాంటి నిర్ణయాలు వస్తాయో మేము అక్కడ తెలుసుకుంటాం. ఏదైనా గౌరవ ముఖ్యమంత్రి chandrababu naidu గారు ఇక్కడ రేవంత్ రెడ్డి గారితో పోల్చుకుంటే వందకు లక్ష రేట్లు బెటర్గా ప్రతి విషయంలో అందరితో పంచుకుంటుండు, అందరినీ సమానం చేస్తున్నాడు, మాలాంటి వాళ్ళని కూడా పరిగణలో అభిప్రాయాలు పరిగణలో తీసుకుంటున్నాడు, ఘర్షణ లేని విధంగా సమస్య పరిష్కారానికి ముందుకెళ్తున్నాడు, ఎవరికి అన్యాయం జరిగిన పద్ధతిలో సమస్య పరిష్కారానికి ముందుకెళ్తున్నాడు.
రేవంత్ రెడ్డితో పోల్చుకుంటే లక్ష లక్ష రేట్లు మాకు చంద్రబాబు నాయుడులో మాదిగ జాతి శ్రేయభిలాషిగా మాకు స్పష్టంగా కనిపిస్తున్నాడు. సుప్రీంకోర్టు తీర్పే ప్రధాన కారణం వర్గీకరణ రావడానికి, దానికి ప్రధాన కారణం గౌరవ నరేంద్ర మోడీ గారు. ఆయన నుంచి మొదలుకుంటే చంద్రబాబు వరకు మేము కృతజ్ఞతగా ఉంటాం, మేము అండదండలు అందిస్తాం. revanth reddy గారు చివరి నిమిషంలో చేసిన మోసం, అందుకు కుమ్మక్కైన దామోదర్ సంబంధించిన విషయం మా ప్రజలకు తీసుకెళ్తాం. ఏదేమైనా భవిష్యత్ ప్రయాణంలో మరింత శక్తివంతమైన పాత్ర పోషిస్తాం. రాబోయే రోజుల్లో ఖచ్చితంగా రాబోయే రోజుల్లో ఈ నెల రోజుల ప్రయాణం అయిపోయిన తర్వాత రాబోయే రోజుల్లో ఎస్సీలకు, ఎస్టీలకు, బీసీలకు, మైనార్టీలకు, అగ్రకులాల పేదలకు, మహిళలకు, అదే సమయంలో వృద్ధులకు, వితంతులకు, వికలాంగులకు, ఈ సమాజంలో అణిచివేత గురవుతున్న ప్రతి వర్గానికి అండగా నిలబడే విధంగా ఐక్య ఉద్యమాలకు మేము సిద్ధమవుతాం. ఈ నెల రోజుల్లోనే అందుకు సంబంధించిన ప్రణాళిక కూడా రూపొందించుకుంటామనే విషయం కూడా గుర్తు చేస్తూ ముగిస్తున్నాను. ధన్యవాదాలు. ప్లీజ్.
మీరు ఏం చెప్తున్నారంటే ఇక్కడ కాంగ్రెస్ పార్టీ ఏం లేదు, ఇదంతా వర్గీకరణకు బీజేపీ క్రెడిట్ అంతా బీజేపీకి చేసే ప్రయత్నం చేస్తున్నారు.
చేస్తున్నా, చంద్రబాబు కూడా ఇస్తున్నా, వీళ్ళకి ఇవ్వనని అంటున్నా, చెప్పుకోమను, చేస్తున్నా,
అంటే బీజేపీ చొరవ.
అవునయా అంటున్నా. సుప్రీంకోర్టు జడ్జిమెంట్ రాకపోతే వీళ్ళు ముందుకెళ్తారా? ప్లీజ్, సుప్రీంకోర్టు జడ్జిమెంట్ రాకపోతే వీళ్ళు ముందుకెళ్తారా?
సుప్రీంకోర్టు డైరెక్షన్ మాత్రమే ఇచ్చింది, అమలు చేసింది రాష్ట్ర ప్రభుత్వం కదా.
ఏమి
సుప్రీంకోర్టు డైరెక్షన్ మాత్రమే ఇచ్చింది, అమలు చేసింది రాష్ట్ర ప్రభుత్వం.
సుప్రీంకోర్టు తీర్పు, అది తీర్పు అమలు చేయాల్సింది రెండు తెలుగు రాష్ట్రాల ముందు.
డైరెక్షన్ మాత్రమే తీర్పు అమలు చేసింది
తీర్పు ఎవరిది? తీర్పు ఎవరిది ప్రధానంగా?
సుప్రీంకోర్టు.
సుప్రీంకోర్టు తీర్పు ఎవరికి వర్తిస్తుంది?
రాష్ట్ర ప్రభుత్వం అమలు చేసింది.
చెన్నై వర్సెస్ ఆంధ్రప్రదేశ్ బ్రదర్. ఆనాడు చెన్నై వర్సెస్ ఆంధ్రప్రదేశ్ది, ఆంధ్రప్రదేశ్ రెండు రాష్ట్రాలు అయిపోయినాయి. తెలంగాణ అయినా అమలు చేయాల్సిందే, ఆంధ్రప్రదేశ్ అయినా అమలు చేయాల్సిందే. అమలు చేయడం కోసం ఆయన ముందుకెళ్తున్నాడు. మాకు నష్టం రాలేదు కదా, ఇంకో పది రోజులు లేట్ అయినా మాకు నష్టం రాలేదు కదా. ఈయన మొత్తం నష్టం తీసుకొచ్చాడు కదా. మీరు ఇస్తారా రేపు గ్రూప్ వన్ పోస్టులకు నోటిఫికేషన్లు? వచ్చే సంవత్సరం ఇస్తారా? ఈ సంవత్సరం ఇస్తారా? రెండు వేల నాలుగులో వర్గీకరణ ఉన్నప్పుడే నోటిఫికేషన్లు వచ్చినాయి కదా. రెండు వేల నాలుగులో వర్గీకరణ ఉన్నప్పుడే పరీక్షలు రాశారు కదా. మరి వర్గీకరణ లేకుండా ఎట్లా ఫలితాలు ప్రకటించారు? అప్పుడు సుప్రీంకోర్టు తీర్పుని అడ్డం పెట్టిండ్రు, అప్పుడు మాకు వ్యతిరేకంగా వచ్చింది కాబట్టి. మరి నోటిఫికేషన్లు వచ్చినప్పుడు వర్గీకరణ లేకపోవచ్చు, మరి ఫలితాలు ప్రకటించకముందే తీర్పు వచ్చింది కదా. ఇప్పుడు సుప్రీంకోర్టు తీర్పును ఆసరా చేసుకొని ఆ ఫలితాలు వర్గీకరణ ప్రకటించాలి కదా. ఆనాడు ప్రకటించినప్పుడు ఈనాడు ప్రకటించడానికి తేడా ఎందుకు వచ్చింది? ఆనాడు మాకు అనుకూలంగా వస్తే దాన్ని అమలు జరగకుండా అడ్డుపడ్డారు సుప్రీంకోర్టు తీర్పును అడ్డం పెట్టి. ఈనాడు మాకు అనుకూలంగా వస్తే సుప్రీంకోర్టు తీర్పును ఆపిండ్రు, దాన్ని అమలు జరగకుండా. ఈ నష్టానికి కారకులు ఎవరో చెప్పండి.